ఆడపిల్లల ఇంటికి పేరెంట్స్ వచ్చినప్పుడు పోపులు పెట్టి చూసేవాళ్ళంట ఫస్ట్. ఎందుకంటే పోపులు పెట్టి ఎంత నిండుగా ఉంటే వాళ్ళ లైఫ్ కూడా అంత నిండుగా ఉంటుంది. ఈరోజు అయితే పోపులు పెట్టి సర్దుకుంటున్నానండి. దానిలో కావాల్సిన సరుకులన్నీ కూడా తెచ్చుకొని ఇంకా వాటిని నిండుగా నింపేస్తున్నాను. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome back to VJ kitchen. దీనికోసం అయితే పోపులు పెట్టి ఇంకా బాక్సులన్నీ చూడండి. ఇక్కడ నాకు 7 బాక్సులు ఉన్నాయి. ఇంకా సరుకులు మొత్తం ఇదిగోండి, పచ్చనిపప్పు, జీలకర్ర, దాంతోపాటు ఆవాలు, ఇంకా మినపప్పు, పప్పుల్లో అయితే ఇవ్వండి. ఇంకొచ్చేసి కొద్దిగా చిన్నులపాయలు, దాంతోపాటు ఇంకా మెయిన్ వచ్చి ఎండుమిరగాయలు అనమాట. వీటి వరకు అయితే నేను పెట్టుకుంటాను. ఇంకా ఫస్ట్ అయితే మినపప్పు, ఇంకా ఈ కప్పుతో అన్ని కప్పు కప్పు సరుకులు అయితే వేసుకుంటున్నాను. ఇంకా అలాగే ఒక కప్పు పచ్చెనగపప్పు. ఒకప్పుడు చెప్తుంటారండి, ఫస్ట్ పెళ్ళైన కొత్త కానీ పెళ్ళైన తర్వాత ఆడపిల్లల ఇంటికి పేరెంట్స్ వచ్చినప్పుడు పోపులు పెట్టి చూసేవాళ్ళంట ఫస్ట్. ఎందుకంటే పోపులు పెట్టి ఎంత నిండుగా ఉంటే వాళ్ళ లైఫ్ కూడా అంత నిండుగా ఉంటుంది అని చెప్పేసి అలా అనమాట ఒకప్పుడు. ఇంకా నేను ఆ విషయం విన్న కాడ నుండి కూడా ఇట్లా పోపులు పెట్టి మాత్రం నిండుగా ఉంచేసుకుంటాను. ఇంకా నెలకు ఒకసారి ఇలా అయితే మార్చేసుకుంటాను అనమాట. ఇంకా ఎండుమిరగాయలు మాత్రం మొత్తం పట్టవు కదండి, దానికోసం రెండు రెండు ముక్కలుగా తుంచేసి వేసేసుకున్నాను. ఇంకా లాస్ట్కి చిన్నులపాయలు నేను పెట్టుకుంటానండి, ఎందుకంటే ఖచ్చితంగా మనం వాడుతుంటాం కదా, లేకపోతే మిరియాలు ఇవైనా వేసుకోవచ్చు. నాకు అన్నీ వచ్చినాయి కానీ ఇంకా కప్పు ఉందండి, దీనికోసం మాత్రం కరేపాకు పెట్టుకుంటాను. మెయిన్ కరేపాకు ఉండాల్సిందే కాబట్టి మన ఇంట్లో. ఇంకా కరేపాకు పెట్టుకుంటే గబాల్న అంటే మరి మనం అన్ని కర్రీస్లో వేస్తాం కదా, ఈ రోజుల్లో అయితే చికెన్ కూడా కరేపాకు వాడేస్తున్నారు.
కరివేపాకు.
ఇంకా నిజం మేము కూడా అలాగే చేస్తాంలేండి. ఇంక ఇప్పుడు వచ్చేసి ఇది ప్లేట్ అండి, కింద ఉంది ప్లేటు, ఇంక ఇదైతే బాక్స్. ఇప్పుడు ఇందులో అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకా ఇలా పోపులు పెట్టి మొత్తం నిండైపోయింది. నాకైతే దీన్ని చూస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా దీంతోనేనండి ఈరోజు అయితే నేనైతే 2 ప్రసాదాలు చేస్తున్నాను. ఒక పోపుతో 2 రకాల ప్రసాదాలు చేసి చూద్దామండి. ఎలాగో వరలక్ష్మి వ్రతం వస్తుంది కాబట్టి ఒక 2 ప్రసాదాలు అయితే ఈ పోపులతో చాలా అంటే చాలా ఈజీగా ఎలా చేయాలో చూద్దామండి. దీనికోసం అయితే ముందుగా కొద్దిగా నేను ఇక్కడైతే రైస్ వండేసుకున్నాను. ఇంకా ఈ రైస్తో ఈ కప్పుతో వచ్చేసి ఒక 2 కప్పులు రైస్ తీసుకుందాం. ముందుగా ఒక కప్పు రైస్ తీసుకొని దీన్ని మాత్రం కొద్దిగా చల్లార్చుకోవాలి. ఈ 2 ప్రసాదాలు మీ అందరికీ తెలిసినవేనండి, కాకపోతే ఈజీగా అనమాట. ఒక 2 నిమిషాల్లో ఎలా చేసుకోవాలో చూద్దాం. మరో కప్పు తీసేసుకొని దీన్ని మాత్రం పక్కన పెట్టుకోవాలి. ఇంకా మన దగ్గర పోపు గింజలు కూడా రెడీగా ఉన్నాయి కదండి. ఇంకా వీటి కోసం ఇంకొన్ని ఇంగ్రీడియంట్స్ కావాలి. వాటి కోసం ఇప్పుడు రైస్ అయితే పక్కన పెట్టేసుకున్నాము. ఇంకా వచ్చేసి కొద్దిగా అల్లం అండి, దాంతోపాటు కొంచెం కొత్తిమీర, ఒక నిమ్మకాయ, దాంతోపాటు క్యారెట్. ఈ క్యారెట్ అనేది డెకరేటివ్ టేస్ట్ కోసమేనండి. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోయినా పర్వాలేదు.
కానీ క్యారెట్ మాత్రం ఇంత అవసరం లేదండి, ఒక హాఫ్ చెక్క అయితే సరిపోతుంది. దీంతోపాటు అల్లం కూడా మనకి చాలా చిన్న ముక్క అయితే చాలండి. మనం ఇప్పుడు చేసేది చిన్న కప్పే కాబట్టి. ఇంకా దీనికి మిరియాలన్నమాట. మిరియాలు వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఇంకా నేను స్టవ్ వెలిగించుకొని కళాయి అయితే పెట్టేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే మీకు నిమ్మకాయ చూడగానే అర్థమై ఉంటుంది, పులిహోర చేస్తున్నానండి. దీనికోసం ఫస్ట్ పులిహోర కోసం అయితే ఒక హాఫ్ గరిట ఆయిల్ వేసుకున్నాను. ఎందుకంటే మనం చేసేది చిన్న కప్పే కాబట్టి మనకి ఇది సరిపోతుంది. ఇంక ఇలా ఆయిల్ వేడెక్కిన తర్వాత ముందుగా పచ్చనిపప్పు వేసుకోవాలండి. ఆ తర్వాత మినప్పప్పు, ఆ తర్వాత జీలకర్ర, ఇంకా చివరిగా ఆవాలు. ఇంకా ఇప్పుడు మాత్రం ఒక్కసారి కలుపుకున్న తర్వాత ఎండుమిరగాయలు వేసుకోవాలి. ఎండుమిరగాయలు మనం ఇప్పుడు ఇందులో ఏం కారం ఉండదు కాబట్టి ఎండుమిరగాయలే మనకి కారం అనమాట. ఇంకా వీటన్నిటిని కూడా ఒకసారి కలుపుకుందాం. వీటికి అన్నిటికీ కూడా మెయిన్ కరివేపాకు ఉండాల్సిందేనండి. కరివేపాకు ఉంటే మాత్రం మంచి టేస్ట్ వచ్చేస్తాయి అనమాట. తాలింపు అంతా కూడా లైట్గా వేగాలండి, పచ్చిగా ఉంటే బాగోదు. వేగితే మనం తింటుంటే పంట కింద కరకరలాడుతా చాలా బాగుంటాయి అనమాట. ఇంక ఇప్పుడైతే కరివేపాకు వేసేసుకుంటున్నాను. కరివేపాకు కూడా ఖచ్చితంగా వేగాలి, ఫ్లేవర్ ఆయిల్లోకి వెళ్ళి మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇంకా దీన్ని కూడా ఒకసారి కొంచెం అటు ఇటు కలిపేసుకుందాం. ఇంకా ఈ పోపునంతటిని కూడా రైస్ రెడీ చేసుకున్నాం కదా, ఇది చల్లార్చుకున్నామండి, పులిహోర కాబట్టి చల్లార్చుకున్నాము. ఇప్పుడు ఇందులో వేసేసుకుంటాం. అయితే ఇందులో కొద్దిగా దీనిలో పసుపు వేసుకోవాలి. ఇంకా ఈ కొద్ది పసుపు కూడా వేసేసుకొని దీన్ని కలిపేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ సెకండ్ ప్రసాదం కోసం కళాయి అయితే పొయ్యి మీద పెట్టేసుకున్నామండి. ఇక్కడ కూడా మళ్ళీ మనం పోపు వేసుకోవాలి. ఇప్పుడు మనం చేయబోయేది దద్దోజనం. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. దీనికైతే ఆయిల్ ఎక్కువ పట్టదండి, ఒక టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. ఇంకా ఆయిల్ వేసుకొని ఇది కూడా వేడెక్కిన తర్వాత మనకి ఇందాక వేసుకున్నట్టు సేమ్ పోపు వేసుకోవాలి. అలాగే పచ్చనిపప్పు, మినపప్పు అన్నీ వేసేసుకొని ఇంకా పోపు పెట్టుకోవాలి. ఈ దద్దోజనం చాలా బాగుంటుంది. నేనైతే ఇక్కడ మీకు పెరుగు చూపించాలండి, పెరుగు చూపించడం అయితే మర్చిపోయాను. మనకి దద్దోజనానికి ఖచ్చితంగా పెరుగు కావాలి. అమ్మవారికి ఇష్టమైంది పాలు, పెరుగు ఇవన్నీ అండి. కాబట్టి మనం వరలక్ష్మి వ్రతానికి దద్దోజనం, చక్కెర పొంగల్, దాంతోపాటు ఖచ్చితంగా నైవేద్యం చేస్తారండి. బెల్లము పాలు వేసి నైవేద్యం అనమాట. ఇంక ఈ దద్దోజనం ఎగస్ట్రా ఒక 5 ప్రసాదాలు చేయాలనుకోండి, అమ్మవారికి ఇష్టమైనవన్నీ ఇవన్నీ కాబట్టి మనం ఈజీగా చేసేసుకోవచ్చు. దద్దోజనం అయితే చాలా ఈజీ, 2 నిమిషాలు కూడా పట్టదండి టైం, అంత ఈజీగా చేసేసుకోవచ్చు. ఇంక ఇప్పుడు కరివేపాకు కూడా వేసేసుకుందాం. దద్దోజనానికి కరివేపాకు కూడా వేసుకుంటారండి, అప్పుడే చాలా మంచి టేస్ట్ వస్తుంది. ఇంక ఇంకో వచ్చేసి అల్లం వేసేసుకోవాలి. అల్లం ముక్కలు ఫస్టే వేసుకుంటే వేగినట్టు అయిపోతాయి, అందుకోసమే నేను ఇప్పుడు చివరిగా వేస్తున్నాను. ఇంక దీని తర్వాత మిరియాలు వేసుకోవాలి. మిరియాలు కూడా కొద్దిగా లైట్గా వేగిన తర్వాత ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇంతటితో మనకి పోపు అయితే రెడీ అయిపోయింది. ఇంక ఇప్పుడైతే పులిహోరకి నేను ఒక కప్పు తీసుకొని అందులో కొద్దిగా ఉప్పు వేస్తున్నానండి. ఇంకా నిమ్మకాయ ఉంది కాబట్టి ఇక్కడైతే నిమ్మకాయ ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇంకా నిమ్మకాయ దానిలో పెట్టేసి ఇంకా జ్యూస్ అయితే తీసుకుంటాను.
ఇట్లా 2 చెక్కల జ్యూస్ తీసేసుకొని ఇప్పుడు స్పూన్ తీసేసుకొని ఉప్పు కరిగేలాగా ఒకసారి కలిపేసుకుందామండి. లేదనుకోండి వేడన్నం ప్లేట్లోకి తీసుకున్నప్పుడు దాని మీద వేసినా కూడా ఉప్పు అనేది కరిగిపోతుంది. ఇంకా ఈ జ్యూస్ అంతా కూడా రైస్లో వేసేసుకుందాం. దాంతోపాటు నేను ఇక్కడ క్యారెట్ తురుము కూడా రెడీ చేశాను. క్యారెట్ తురుము మాత్రం ఇంపార్టెంట్ ఏం కాదండి, ఖచ్చితంగా కావాలి అని ఏం లేదు, నా దగ్గర ఉంది కాబట్టి వేస్తున్నాను. దాంతోపాటు కొత్తిమీర కూడా ఉందని మాత్రమే వేస్తున్నానండి. నెక్స్ట్ దద్దోజనం కోసం ఇక్కడైతే గిన్నె రైస్ రెడీగా ఉంది కదా, ఇప్పుడు ఇందులో వేసేసుకొని ఇంకా ఈ రైస్కి తగినంత పెరుగు వేసేసుకుందాం. ఒక కప్పు పెరుగు, దీనికి కొంచెం పెరుగు ఎక్కువైనా కూడా టేస్ట్ బాగుంటుందండి, పెరుగు ఎక్కువ వేసుకోవచ్చు కూడా. ఇంకా ఈ పెరుగంతా కూడా కలిపేసుకోవాలి. ఇంకా ఇందులోకి మాత్రం టేస్ట్ కోసం ఇందులో కూడా ఉప్పు వేసుకుందాం. ఆ తర్వాత రెడీ చేసుకున్న పోపు మొత్తం కూడా ఇప్పుడు ఇంకా ఈ పెరుగన్నంలో వేసేసుకోవడమే. ఇలా వేసుకున్న తర్వాత దీన్ని కూడా ఒకసారి కలిపేసుకుందాం. ఇంకా దీనికోసం అయితే కొద్దిగా క్యారెట్ పెట్టుకున్నామండి, దాంతోపాటు కొద్దిగా కొత్తిమీర. ఇంకా ఎంతో టేస్టీగా పర్ఫెక్ట్గా పక్కాగా మనకైతే రెండు ప్రసాదాలు కూడా చక్కగా రెడీ చేసుకున్నాం. ఇంతేనండి, ఒక్కసారి రైస్ ఉందంటే ఇలా రెండు ప్రసాదాలు ఈజీగా చేసేసుకోవచ్చు. ఎలాగో వరలక్ష్మి వ్రతం వచ్చేస్తుంది కాబట్టి ఇట్లా ఒకసారి ముందు బిఫోర్ ఒకసారి చేసేసుకున్నారనుకోండి, ట్రై చేశారంటే ఆ రోజుకైతే టెన్షన్ ఉండకుండా ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. మరి మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.